Hi friends, welcome to our channel Ayurvedam Shakti. ఈరోజు మరొక అద్భుతమైన టాపిక్ తోటి మీ ముందడికి వచ్చాను. టాపిక్లోకి వెళ్ళే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక టాపిక్లోకి వెళ్దాం. ఇప్పుడు చూసే చెట్టు పేరు పరికి చెట్టు అండి. ఈ పరికి చెట్టు ఎక్కువ మొత్తంలో మనకు జంగల్లో అంటే అడవిలో ఎక్కువ మొత్తంలో కనబడుతుంది. ఈ చుట్టూ మొత్తం కూడా ముళ్ళతోటి కూడుకొని ఉంటుంది. ఈ చెట్టుకు కర్రె పండ్లు ఉంటాయి. ఈ చెట్టు యొక్క ఉపయోగాలు చూసినట్లయితే పాము కుట్టినప్పుడు విష విరుగుడికి ఉపయోగిస్తారు. రెండు, మగతనం లేని వారికి మగతనాన్ని పుట్టించే అద్భుతమైన మొక్క అండి ఇది. మరియు అదే కాకుండా దీని యొక్క దీని యొక్క వేర్లు తాగినట్లయితే సర్వవాత రోగాలు నివారణకు ఇది అద్భుతంగా ఉపయోగపడుతుంది. అదేవిధంగాను ఇప్పుడు చూద్దాం, పాము కుట్టినప్పుడు ఈ చెట్టు వద్దకు వెళ్ళి దీని యొక్క వేర్లు పిడికెలన్నీ తీసుకువచ్చి బండపై బాగా దంచి దీని యొక్క రసాన్ని ఒక చాయ్ తాగే గిలాసుడు తాగినట్లయితే ఆ పాము కుట్టిన వెంటనే దీన్ని సేకరించాలండి. ఒక గంట లోపల మాత్రమే సేకరించి ఇది తాగినట్లయితే ఆ పాము కుట్టిన వ్యక్తికి ఉల్టవుతుంది, అంటే వామిటింగ్ వచ్చేస్తుంది, మొత్తము కక్కుకుంటాడు. సో దాని ద్వారా విషం అనేది విరుగుడు జరుగుతుంది ఖచ్చితంగా. మరియు అదే కాకుండా దీని యొక్క తోడుగా సర్వవాతాలకు ఉపయోగపడుతుంది. ఆల్రెడీ వీడియో చూడండి, వీడియోలో మేము కొట్టుకున్నాము. నార్మల్గా ఉన్నవారు కూడా దీన్ని తాగొచ్చు. ఈ తోడుకను తీసుకొని వచ్చి బాగా దంచాలండి. ఒక అంటే ఎప్పుడైనా నేను తోడుక గురించి చెప్తే నాలుగేళ్ల మందం తోడుగా మాత్రమే వాడాలి. ఏదైనా మోతాదులోని సేవించాలి. ఎక్కువ సేవించినట్లయితే మళ్ళీ మీకే అది ఎఫెక్ట్ అవుతుంది, అంటే ఏదైనా ఒక ప్రాబ్లం జరుగుతుంది. నాలుగేళ్ల మందము మాత్రమే తాగాలి. ఆ తోడుకను తీసుకొని వచ్చి ఒక తులం మిరియాలు, దా ఆ తులా మిరియాలను నాలుగు భాగాలు చేసుకోండి. ఒక భాగం మిరియాలు మరియు నాలుగేళ్ల తోడుకను దంచు దంచుకొని దాని నుండి ఒక చాయ్ గ్లాసుడు రసాన్ని తీసుకొని తాగాలి పరిగడుపున. ఈ విధంగా నాలుగు పూటలు తాగినట్లయితే సర్వవాతాలు నివారించబడతాయి, ఆరోగ్యంగా ఉంటారు. మరియు అదే కాకుండా దీని యొక్క పండ్లు చాలా మొత్తం ఎక్కువ మొత్తంలో రాలిపోతాయండి భూమిపై. వాటన్నిటిని సేకరించి మంచిగా శుద్ధి చేసుకొని ఏమైనా మట్టి గిట్లుంటే మంచిగా దాన్ని దంచుకోవాలండి. మొత్తం బొ బొట్ని బొట్ని వేసుకోవాలి, మొత్తం పౌడర్లా వేసుకోవాలి. చేసుకొని రోజు ప్రొద్దున్న పరిగడుపున రెండు చెంచాలు దాన్ని తినాలి, బుక్కాలి. బుక్కిన తర్వాత కొన్ని నీళ్లు తాగాలి. తరువాత ఒక రెండు గంటల సేపు మీరు ఏమీ తినకుండా ఉండాలి. ఆ విధంగా చేసినట్లయితే మగవారికి విపరీతమైన శక్తి లభిస్తుంది.
అంగానికి అంగం అనేది లేవని వారికి కూడా ఇది చాలా చురుకుదనం రప్పిస్తుంది మరియు వీర్యస్తంభన కూడా జరుగుతుంది. మీరు శృంగారం అనేది ఎక్కువసేపు ఎక్కువసేపు మీరు చేయొచ్చు. ఇది తిన్న ఎడల మీకే అర్థమవుతుంది. ఒక రెండు మూడు రోజుల దాకా మీకు నార్మల్గానే ఉంటారు. ఒక రెండు మూడు రోజుల తర్వాత మీకు శక్తి అనేది లభిస్తుంది ఖచ్చితంగా. ఇది చేసి చూసి చూడండి, మీ కళ్ళ ముందటనే ఉంటుంది రిజల్ట్.